సాయిరామ్. నా పేరు రమ, విశాఖపట్నం నుంచి. సాయి కనయ్యా, సాయి కనయ్యా, పార్ కరో మేరే జీవన్ నయ్యా, తుమ్ హో మేరీ మాँ బాప్ భయ్యా, తుమ్ హో మేరీ మాँ బాప్ భయ్యా, పార్ కరో మేరీ జీవన్ భయ్యా. అందాల స్వామి మన ఇంట వెంట కంట జంట ఉండి నాకు తండ్రిగా, ఒక స్నేహితుడిగా, ఒక బ్రదర్గా, ఒక అమ్మగా లాలించి పాలించి, తప్పు చేస్తే అందులోంచి బయటికి తీసుకొచ్చి మంచి మార్గంలో నడిపించి, నన్ను ఎప్పుడూ సదా ఆయన పాదాల దగ్గర ఉంచుతూ మనల్ని ఎంతో ప్రేమగా చూసే నా స్వామికి వందవ జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday Swami, we love you స్వామి, ఎప్పుడు మాతో ఉండాలి స్వామి. సాయిరామ్.